హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు ఘన స్వాగతం అండి. ఈరోజు నేను గోధుమ పిండితోటి ఒక స్వీట్ అనేది ఎలా తయారు చేయబోలో చూపిస్తున్నాను. ఇదిగో దీనికి కావాల్సిన పదార్థాలు: గోధుమ పిండి, అలాగే కొబ్బరి ముక్కలు తీసుకుంటున్నాను, అలాగే కొంచెం బెల్లం తీసుకుంటున్నాను, అలాగే పుచ్చపప్పు, బాదాము, 3 ఇలాచీలు అనేవి తీసుకున్నాను. ఇదిగో చూడండి, గోధుమ పిండి ఒక పెద్ద గ్లాసులో అయితే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని మిక్సీలో వేసుకొని కొంచెం బరకగా పట్టుకోండి. తర్వాత బెల్లాన్ని, అలాగే నేను ఇప్పుడు బెల్లాన్ని చూడండి ఇదే విధంగా తురుముకుంటున్నాను. మన ఇంట్లో బెల్లం లేకపోయినా పర్లేదండి, మనం చక్కెరతో అయినా చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇలా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకున్నాను. అలాగే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోండి. ఎప్పుడైనా స్వీట్ చేసేటప్పుడు సాల్ట్ వేస్తే బాగుంటుంది. అలాగే నేను అంతే బెల్లం తీసుకుంటున్నాను. ఇది మనం కొంచెం చట్నీతోటైనా అద్దుకొని తినొచ్చు కదా అని ఈ విధంగా చేసుకుంటున్నాను. ఇది పిల్లలకి చాలా ఎంతో ఇష్టంగా తింటారు. అప్పటికప్పుడు చేసుకొని మనం ఏం చక్కగా పెట్టేయవచ్చు. అలాగే ఇది మొత్తం అనేది బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా చక్కగా కలుపుకోండి. ఇది అనేది బాగా మిక్సీ కావాలండి. ఇలాంటిది ఏదన్నా ఉంటే మనకి తొందరగా అవుతుంది కదా. ఇలాంటి ఏదైనా గంటె ఉంటే తీసుకొని బాగా చక్కగా కలిపేసుకోండి. అప్పటికప్పుడు చేసుకునే స్వీట్ అనేది పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎక్కువగా ఉంటారు కదా. అలాగే నేను కొంచెం సోడా ఉప్పు వేసుకున్నాను చూడండి, ఇది కొంచెము కలర్గా ఉంటుందండి. అలాగే నేను ఏం చేస్తున్నానంటే వాటర్ పోసుకొని చక్కగా కలుపుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఈ విధంగా మనం దోశ బ్యాటర్ ఉంటుంది కదా, ఆ విధంగా కలుపుకుంటే మనకి సరిపోతుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలు మనం ఏం చేయాలో తోచని పరిస్థితిలో ఒక్కొక్కసారి ఏ స్నాక్ చేయాలనేది గుర్తు రానప్పుడు ఈ విధంగా పిల్లలకి ఇచ్చేసేయండి. పిల్లలు చక్కగా ఆడుకుంటూ తింటూ ఉంటారండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే అండి, స్నాక్స్ అనేవి ఈ విధంగా ఎంతో ఈజీగా చేసుకొని మనం అనేది తినేయొచ్చండి. అలాగే చూడండి, ఇలా మనము తిప్పుకుంటూ ఇది చేసుకోవాలి. అలాగే ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. పిండి అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందా. అలాగే మన ఇంట్లో దోశల పెంకు ఉంటుంది కదండి, ఆ పెంకుకు అనేది నేను నెయ్యితో తయారు చేసుకుంటున్నానండి. ఇది నూనె పెట్టి అయినా తయారు చేసుకోవచ్చు. ఇది పిల్లల కోసం కాబట్టి ఇలా మనం నెయ్యి పెట్టి చేసేస్తే ఎంతో ఇష్టంగా కమ్మగా ఉంటుందండి. మనం చిన్నప్పుడు ఎక్కువగా నెయ్యి తినేదాన్ని నేనైతే. మా అమ్మమ్మ ఎప్పుడూ నాకు నెయ్యితోటే ఎక్కువ ఐటమ్స్ అనేవి చేసిస్తూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో నెయ్యి పిల్లలకి మనం తగ్గించి వాడకం అనేది చాలా తక్కువగా ఉంటుందండి. నేను మా పిల్లలకైతే చపాతీ కూడా నెయ్యితోటే కాల్చి ఇస్తూ ఉంటాను. ఈ వయసులోనే కదండి, ఎంత తిన్నా ఏం తిన్నా ఈ వయసులోనే. కొంచెం పెద్ద అయ్యిందంటే డైటింగ్ అని అదని ఇదని అంటూ ఉంటారు కదా, అలాంటిది ఏం లేకుండా ఎంచక్క ఇప్పుడే పిల్లలకి ఇష్టంగా నోరు కట్టేయకుండా ఈ విధంగా స్నాక్ అనేది నేను నెయ్యి పెట్టి చేసి ఇస్తున్నాను. ఇది ఎంతో కమ్మగా ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది పిల్లలకి. అలాగే ఇవి చిన్నగా వేయడం వల్ల పిల్లలకి తుంచుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. అలాగే చూడ్డానికి కూడా చిన్నగా బుల్లి బుల్లిగా ఉన్నాయని ఎంతో ఇష్టంగా తింటారండి. చిన్నగా ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా ఇష్టపడతారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకోసమే నేను ఈ విధంగా నేను ఈ విధంగా చిన్న చిన్న బుల్లి బుల్లి దోశల్లాగా పిల్లలకి వేసిస్తున్నానండి. ఇది ఎక్కువ స్వీట్గా ఉండదు. అలాగే మనం తింటుంటే కొబ్బరి కానీ బాదం కానీ మనం తింటుంటే మనకు ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. అలాగే మనం కొబ్బరి వేసిన విధానం వేసింది కూడా మనకి పంట కింద చక్కగా తెలుస్తూ ఉంటుందండి. పిల్లలకి ఎప్పుడైనా కొబ్బరి, బెల్లము, బాదం అనేది ఇస్తూ ఉండాలండి. కంపల్సరీగా వారి రోజువారీ జీవితంలో వాళ్ళకి కొంచెమైనా తగిలే విధంగా ఉండాలండి. ఇదిగో చూడండి, రెండు వైపులా చక్కగా ఈ విధంగా కలర్ వచ్చే విధంగా మనం కాల్చుకోవాలండి. మనకు నెయ్యి కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే నూనె అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా కాలిన తర్వాత నేను అనేది ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను చూడండి. ఇదిగో ఈ విధంగా కాలితే సరిపోతుందండి. ఏముంది, ఒక కప్పు గోధుమ పిండితోటి కాస్త కొబ్బరి కాస్త బెల్లంతో ఎంతో ఇష్టమైన పిల్లలకు స్నాక్ అనేది రెడీ అయిపోతుందండి. ఇదిగో చూడండి, ఈ విధంగా కలర్ వచ్చేసిన తర్వాత మిగతావన్నీ నేను ఈ విధంగా వేసేసుకుంటున్నాను. మీకు చూపించట్లేదు కానీ మొత్తం వేసేసుకున్న తర్వాత ఇదిగో చూడండి, ఎంతో సాఫ్ట్గా ఉంది కదండి. అంతేనండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, గంట కొట్టేసేయండి. నేను ఏ విధమైన వీడియో పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా అందుతుందండి. Have a nice day. Bye bye, tata.